సంప్రదాయ వాణిజ్య పంటల సాగు చేసి కష్టాల పాలైన పల్నాడు జిల్లా రైతులు ప్రత్యామ్నాయ పంటల దిశగా అడుగులు వేస్తున్నారు. ఈసారి ఆయిల్ ఫామ్ వైపు ఆసక్తి చూపుతున్నారు. ఉద్యాన శాఖ ప్రోత్సాహంతో ఇప్పటికే జిల్లాలో 8 మండలాల్లో పెద్ద ఎత్తున రైతులు పామాయిల్ సాగు చేస్తూ రాయితీలను అందిపుచ్చుకుంటున్నారు.
పల్నాడు పేరు చెప్పగానే మొదట గుర్తొచ్చేది పత్తి, మిరపలాంటి వాణిజ్య పంటలే. దశాబ్దాలుగా ఈ రెండు మినహా ఇతర పంటల వైపు రైతులు ఆసక్తి చూపలేదు. కానీ ఆశించిన దిగుబడులు రాక, వచ్చినా కనీస మద్దతు ధర దక్కక విసిగి వేసారిపోయారు. అందుకే ప్రత్యామ్నాయ పంటల వైపు దృష్టి పెట్టారు. ఈ క్రమంలోనే జిల్లాలో పామాయిల్ సాగు పెరుగుతోంది. అనుకూల వాతావరణం, భూసారం, నీటి లభ్యత వంటి అంశాలపై ఉద్యాన శాఖ చేసిన సర్వేలో పిడుగురాళ్ల, అమరావతి, రాజుపాలెం, బెల్లంకొండ, నాదెండ్ల, ఈపూరు, మాచవరం, సత్తెనపల్లి మండలాలు ఆయిల్ పామ్ సాగుకు అనుకూలంగా ఉన్నట్లు గుర్తించారు. రెండు ఆయిల్ సంస్థల సహకారంతో రైతులకు ఉచితంగా మొక్కలందిస్తూ, సాగు మెళకువలు నేర్పిస్తూ మద్దతు ధరకే పామాయిల్ కొనుగోలుకు చర్యలు తీసుకుంటున్నారు. పల్నాడు జిల్లాలోని 8 మండలాల పరిధిలో గతేడాది 1400 ఎకరాల్లో రైతులు పామాయిల్ సాగు చేశారు. బెల్లంకొండ, మాచవరం, ఈపూరు మండలాల్లో అధికంగా వేశారు. ఈ ఏడాది మరో 3300 ఎకరాల్లో పామాయిల్ సాగుకు ఉద్యానవన శాఖ నిర్ణయించింది. రైతులకు ప్రభుత్వాలు ప్రత్యేక ప్రోత్సాహకాలు అందిస్తున్నాయి. వంట నూనెల మిషన్ ఏర్పాటు చేసి సాగు ఉత్పత్తి పెంచేందుకు కేంద్రం కృషి చేస్తోంది. ఇందులో భాగంగా హెక్టార్కు 150 మొక్కలను రైతులకు ఉచితంగా అందిస్తోంది. 3-4 ఏళ్లు పంట చేతికందే పరిస్థితి లేనందున తోట నిర్వహణకు హెక్టార్కు 5,000 రూపాయలకు పైగా రైతు ఖాతాల్లో జమ చేస్తోంది. అంతర పంటల సాగుకు ఏడాదికి 5,000 రూపాయల చొప్పున అందిస్తున్నట్లు రైతులు చెబుతున్నారు. బిందు సేద్యం పరికరాలను రాయితీపై ఇస్తున్నందున అన్నదాతలు పామాయిల్ సాగుకు మొగ్గు చూపుతున్నారు.
మేము మిరప తోటలు, పత్తి ఇవి అన్ని పంటలేసి నష్టపోయి ఉన్నాము. వాటి వల్ల దండగలు వస్తున్నాయని అవి ఆపేసి ఈ తోటలు అనేవి చూద్దాము, ఇవి ఎట్లా ఉంటాయని ట్రై చేస్తున్నాము. ఇవైతే పర్లేదు, అంతర పంటలుగా అయితే మనం కూరగాయ పెట్టుకోవచ్చు, లేదా జొన్న వేసుకోవచ్చు. 3 సంవత్సరాలు మనం ఏ పంట వేసుకున్నా కానీ ఇబ్బంది లేనిది. అందువలన దీన్ని ఎన్నుకున్నాము. ఇబ్బంది లేకుండా పర్లేదు అనిపించింది. మొక్కలు ఫ్రీగానే ఇచ్చారండి. మరీ కరువు పని కింద సంవత్సరానికి 20,000 ఇస్తామన్నారు. అవి కూడా పర్లేదు అనిపించింది. డిప్పు కూడా సబ్సిడీ ఇస్తున్నారు. ఎకరానికి వచ్చేసి 8,000 10,000 అట్ట అవుతుంది. ఈ పంట 3 ఏడు కానించి వస్తుందని చెప్పారు సార్. 30 సంవత్సరాల వాడికి మొక్క వచ్చిందని చెప్పారు.
13 నెలలైంది నేను వేసి, పంట బాగా ఉంది. దీనిలో మనకి ఒక 3 ఇయర్స్ పంట రాదు కాబట్టి ఆ 3 ఇయర్స్ మనం ఏదైనా కానీ ఇంటర్నల్ క్రాప్స్ వేసుకొని ఆర్థికంగా మనం ఎంతో కొంత మళ్ళీ లబ్ధి పొందొచ్చు. ఆఫ్టర్ 3 ఇయర్స్ మనం ఈ పంటను తీసుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు. ఫస్ట్ ఒక 4th year వచ్చేటప్పటికి మనకు ఒక 2-3 టన్నులు వస్తుంది.
ఫిఫ్త్ ఇయర్ వచ్చేటప్పటికి 5 టన్స్, ఇంకా ఆ తర్వాత గ్రాడ్యువల్గా 10 టన్నుల దాకా పెరగడానికి అవకాశం ఉంది. ఈ పంట మీద ఎక్కువ మక్కువ చూపటానికి కారణం ఏమిటంటే, ఇది ప్రతి నెల సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి కనుక జీతం ఎలా వస్తుందో అలా ఎంతో కొంత వస్తుంది. కాబట్టి అలా మనకి మంత్లీ ఎంతో కొంత వస్తున్నప్పుడు ఆర్థికంగా మనం ఇబ్బందులు లేకుండా కుటుంబాన్ని జరుపుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
దాదాపు 30 ఏళ్ల పాటు దిగుబడి వచ్చే అవకాశం ఉండటంతో పాటు ప్రభుత్వం నుంచి అన్ని విధాలా సహకారం లభిస్తున్నందున పామాయిల్ సాగుకు పల్నాడు జిల్లాలో ఆదరణ పెరుగుతోంది.
పల్నాడు జిల్లాలో దాదాపు 8 మండలాల్లో ఇప్పటికే 1400 ఎకరాల్లో పామాయిల్ సాగు జరుగుతుంది. ఈ ఏడాది మరో 3000 ఎకరాల్లో పామాయిల్ సాగు చేసేందుకు అధికారులు అనుమతి ఇచ్చిన నేపథ్యంలో అధిక సంఖ్యలో పామాయిల్ సాగు చేసేందుకు రైతులు ముందుకు వస్తున్నారు. ఇప్పటి వరకు నష్టాలు బారిన పడిన రైతులు ఈ పామాయిల్ సాగు ద్వారా లాభాలు ఆర్జిస్తామని చెప్పి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.